సిద్దిపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంపై కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దాడి మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు దాడులపై ఖండిస్తూ హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని ధర్నా కార్యక్రమం చేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను బీఆర్ఎస్ పార్టీ నాయకులు సిద్దిపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు ప్రజల పక్షాన నిలబడి అడిగితేనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఓర్వలేక గత రాత్రి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంపై దాడులు చేయడం, హరీష్ రావు ఫ్లెక్సీలు చింపివేయడం, బీఆర్ఎస్ పార్టీ నాయకులపై దాడులకు దిగడం లాంటివి చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రతిపక్షాలపై దాడులతో బయటపెట్టలేదు అని తెలుపుతున్నాం. అధికారం ఎవరికి ఎప్పుడూ శాశ్వతం కాదు అని తెలుసుకోవాలి. ఎమ్మెల్యే అధికార క్యాంప్ కార్యాలయంపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు అన్వర్ పాషా, మాజీ మున్సిపల్ చైర్మన్ సుద్దాల చంద్రయ్య, మాజీ ఎంపీపీ ఆకుల వెంకట్, పార్టీ అధికార ప్రతినిధి ఐలేని మల్లికార్జున్ రెడ్డి, పార్టీ నాయకులు గోవింద్, రవి, బొజ్జ హరీష్, గుళ్ల రాజు, బోజ రవీందర్, నవీన్, ప్రభాకర్ రెడ్డి, నమిలికొండ రాజయ్య, బండి రమణారెడ్డి, చిరంజీవి, సతీష్, జరిపోతుల లక్ష్మణ్ తదితర నాయకులు పాల్గొన్నారు.
హరీష్ రావు గారు ఏమడిగిండు, ఏం సవాల్ చేసిండు? రాష్ట్రంలో రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేయాలి, ఆరు ఇచ్చిన గ్యారెంటీ ఆరు ఆరు గ్యారెంటీ అమలు చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. ఆరు గ్యారెంటీలు అమలు చేసిండా అని అడుగుతున్నాం. రెండు గ్యారెంటీలు అమలు చేసినామని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. రెండు గ్యారెంటీల్లో రుణమాఫీ అమలు అయిందని అడుగుతున్నాం. ఈ రోజున గత ప్రభుత్వం ఎంత ఇచ్చిందో ఈ ప్రభుత్వం ఎంత ఇచ్చింది? లక్ష రుణమాఫీ చేస్తేనే ముప్పై ఆరు లక్షల మందికి రైతులకు ఇస్తే ఇప్పుడు ఇరవై లక్షల అంటే పద్నాలుగు లక్షల మందికి కోత పెట్టింది. కదా రైతుల రైతు రుణమాఫీ తీసుకుంటే రుణమాఫీ కాలేదు. గ్రామ గ్రామాన ప్రజలు మా దృష్టి మళ్లించడం కోసం బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో కలుపుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలా అనవసరమైన ఆరోపణలు చేసి బీఆర్ఎస్ పార్టీని అమలు అయోమయంలో పడడం చేయడం కాదు. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా కేసీఆర్ బతుకున్నందు రోజులు పార్టీ బతుకున్న రోజులు బతుకుతాయి. ఇట్లాంటి ఆరోపణలు మానుకొని ప్రజల దృష్టి మళ్లించడం కోసం ప్రయత్నం చేయడం కాదు. ఇవాళ కేవలం రైతుల దృష్టి మళ్లించడం కోసమే ఈ బీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ అనవసర ఆరోపణలు చేస్తూ దృష్టి మళ్లించడం జరిగింది. ఇట్లాంటి దాడులకు మరోసారి పూనుకోవద్దని చెప్పి హెచ్చరిస్తున్నారు. అదేవిధంగా దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ డిమాండ్ చేస్తూ సిద్దిపేట పట్టణంలో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ధర్నా చేస్తుంటే, నిరసన చేస్తుంటే, డిమాండ్ చేస్తుంటే వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అలా అదేవిధంగా ఎందుకు వాళ్ళని దాడి చేసిన వారు అరెస్ట్ చేయలేదు? ఇలా కాంగ్రెస్ లో ఉన్న కార్యకర్తలు వదిలిపెట్టి నిరసన చేసే కార్యక్రమ కార్యకర్తలను వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అలా పోలీసులు కూడా న్యాయం న్యాయంగా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అలా ఎవరు తప్పించిన ప్రభుత్వంలో ఉన్న కార్యకర్తలు కానీ ప్రతిపక్షంలో కార్యకర్తలు కానీ ఎవరు తప్పు తప్పు చేసినా ఒకటే చర్య తీసుకునే అవసరం ఉంది. అలా.
నిన్న మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి కార్యాలయంపై కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డితో సహా మరి వాళ్ళ ప్రభుత్వం రామరాజ్యం తీసుకొస్తామని చెప్పడం జరుగుతుంది. మరి ఒక ప్రభుత్వ కార్యాలయం తెలిసి ఉండి కూడా మరి వారు ఒక ఎమ్మెల్యే కార్యాలయంపై దాడి చేయడం జరిగింది. మరి వీరు రామరాజ్యం తెస్తారా, రావణ రాజ్యం తెస్తారా ప్రజలందరూ కూడా గమనిస్తుండ్రు.
మాజీ మంత్రివర్యులు హరీష్ రావు అన్న గారి యొక్క కార్యాలయంపై కాంగ్రెస్ నాయకులు దాడి చేసిన దాని గురించి అంబేద్కర్ చౌరస్తా దగ్గర, మా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తా దగ్గర మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఒక మినిస్టర్, మాజీ మినిస్టర్ గారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు, అత్యంత మెజారిటీతో గెలిచినటువంటి ఎమ్మెల్యే గారి పార్టీ పార్టీ కాదది, పార్టీ కార్యాలయం కాదది, అది ప్రభుత్వ కార్యాలయం. అది ప్రభుత్వ కార్యాలయం అంటే నీ కార్యాలయమే, కాంగ్రెస్ కార్యాలయమే. దాన్ని నువ్వు ధ్వంసం చేసినావుంటే నీ కాంగ్రెస్ నువ్వే ధ్వంసం చేసినవాడు అవుతావని తెలియజేస్తున్నాం. ముఖ్యమైనటువంటి నాయకులారా, మీకు ఏమైనా బుద్ధి ఉందా? ప్రభుత్వ కార్యాలయాన్ని ధ్వంసం చేయడమా? మేము ఎప్పుడైనా చేశామా? ఏ మీ మీద ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు కానీ మీ మీద కానీ మేము ధైర్యం చేసి గుడ్డాయి చేశామా? ఒక్కోసారి ఇలాంటి కార్యక్రమాలు కనుక జరిగేది ఉంటే మేము ఊరుకోం, మళ్ళీ మీపై కూడా దాడి చేయాల్సి వస్తుంది, అంతకంటే ఎక్కువ దాడి చేయాల్సి వస్తుంది తెలియజేస్తూ.